హాయ్ అండి అందరికీ, welcome to Tirumala videos. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, పల్లీల చెక్క అండి. శనగిత్తనాలతో బెల్లంతో చేసే చెక్క అండి. పిల్లలకు పెట్టండి, హెల్త్కి చాలా మంచిదండి. దీనివల్ల ఐరన్ పిల్లలకి ఎముకలు గట్టిగా ఉంటాయండి. ఈ పల్లీల చెక్క ఎలా చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా ఈజీగా చేసుకోండి. నేనైతే మంత్లీ వన్ టైం అయితే ఇలా చేసి పెడతా ఫ్రెండ్స్. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. సరే, ఇంతకీ ఈ వీడియోలో మనం ఎన్ని కావాలో, ఎన్ని గ్లాసులు తీసుకోవాలో శనగిత్తనాలు మీకు ఈ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. నేనైతే శనగిత్తనాలు ఇదంతా టూ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ అండి. ఇది టూ హండ్రెడ్ అంటే మనకి అర అర లీటర్కి ఒక గ్లాస్ అండి. నేనైతే మూడు గ్లాసులు తీసుకున్నా ఫ్రెండ్స్. మీకు వీడియోలో చూపించలేదు కానీ నేనైతే మూడు గ్లాసులు తీసుకున్నా శనగిత్తనాలు. తర్వాత మనం స్టవ్ వెలిగించి ఒక కళాయి తీసుకొని ఫస్ట్ ఒక గ్లాస్ శనగిత్తనాలు అయితే నేనైతే బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే లైట్గా చూడండి ఫ్రై అవ్వాలండి, కొంచెం బ్లాక్ కలర్లో లైట్గా రావాలి ఫ్రెండ్స్. అలా వాటిని మనం గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకోకపోతే మనకు అడుగంటేస్తుంది. బాగా ఫుల్ బ్లాక్ వస్తే మనకి చెక్క అనేది చేదుగా వచ్చిద్ది. నేనైతే ఫస్ట్ ఒక గ్లాస్ అలా కలుపుకున్నా ఫ్రెండ్స్. అలా కలుపుకున్న తర్వాత ఎలా తీయాలో చూడండి ఫ్రెండ్స్. చూడు, ఒక రకంగా కొంచెం ఫ్రై అయితే అయ్యాయి మనకి. అలా రావాలండి మనకైతే. అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఫస్ట్ సారి వేసా కదా, మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ ఒక గ్లాస్ పోసుకొని అదే విధంగా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. నేను నీకు వీడియోలో చూపించినట్టు అలా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం అవి కొంచెం చల్లారిన తర్వాత వేడి వేడి మీద ఉన్నప్పుడు తీస్తే మనకైతే పొట్టు రాదు. బాగా అవి కూల్ అవ్వాలి. ఆ విత్తనాలు కూల్ అయిన తర్వాత మనకు కూడా ఈజీ అయ్యిద్ది కదా మనం వాటిని అట్లా మ్యాక్స్ చేసుకోవడానికి. చేత్తో అట్లా మ్యాక్స్ చేస్తా కొంచెం గట్టిగా అంటా ఉంటే ఈజీగా మనకైతే పొట్టు అనేది ఊడొచ్చిద్ది. నేనైతే చేతులతో రెండు అట్లా ఒక చేత్తో వేసి బాగా పిసుకుతున్నా ఫ్రెండ్స్. అలా గట్టిగా పట్టుకొని అంటా ఉంటే మనకి పొట్టు అనేది వచ్చేసిద్ది. అది తీసుకున్న తర్వాత శుభ్రంగా పొట్టు అనేది మనం చెరుక్కోవాలి, తెల్లగా రావాలి. తర్వాత నేనైతే చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే అవి మూడు గ్లాసులు అంటే ఎంత, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా కదా శనగిత్తనాలు. నేనైతే బెల్లం అయితే హాఫ్ కేజీ తీసుకున్నా అండి. కరెక్ట్గా మెజర్మెంట్ అర కేజీ బెల్లం అండి. అర కేజీ బెల్లంలో మీకు చూపించే చూడండి గ్లాసులో వాటర్ సేమ్ అంతే అండి. ఆ గ్లాసులో సగం వాటరే పోసుకున్నానండి నేనైతే. ఎందుకంటే మనకు పాకం మామూలుగా హీట్ అయ్యేటప్పుడు పాకం అనేది మనకి వాటర్ అంతా ఊరి మనకి కొంచెం వస్తూనే ఉంటుందండి ఎక్కువగానే. మనం ఆ గ్లాస్లో సగం వాటర్ పోసుకుంటే సరిపోద్దండి. మీకు చూపించే చూడండి గ్లాసు, దాంట్లో సగం వాటర్ పోసుకొని ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అవ్వండి, మీకు పర్ఫెక్ట్గా పల్లీల చెక్క అయితే వచ్చిద్ది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు, మీ హస్బెండ్ అందరూ తింటారండి. పాకం ఎలా రావాలంటే మనం పాకం ఎలా రావాలంటే పాకం మనం వాటర్లో వేసి చూస్తే మనకి పట్టుకుంటే గట్టిగా రావాలండి. చూడండి ఈ వీడియోలో చూపించినట్లు ఇంకా మనకైతే పాకం అనేది ఇంకా రెడీ అవ్వలేదు ఫ్రెండ్స్.
అట్లా మనం చూసుకుంటూ ఉండాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పాకం వచ్చిందా లేదనేది మనకి ఈ వీడియోలో అట్లా తెలిసిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా చేయండి ఫ్రెండ్స్. నేనైతే పాకం వచ్చిందండి, చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది మన పాకం. వాటర్ వేసుకొని ప్లేట్లో వేస్తే మనకి అట్లా గట్టిగా రావాలండి. మనం గట్టిగా వచ్చి ఆ పాకాన్ని మనం ఆ నీళ్ళలో వేసి కొడితే టప్పు మన సౌండ్ వచ్చిందండి. అట్లా సౌండ్ వస్తే మనకు పాకం అయితే రెడీ అయినట్టే. నేనైతే చేసినప్పుడల్లా వాటిని ఇట్లా చూసుకొని ఆ గిన్నెలోనే వేస్తాను. మళ్ళీ పట్టుకొని ఉండని చేత్తో ఇట్లా ఉండవాలి. ఆ ఉండ మనం నీళ్ళు వేసి కొట్టాలి, అప్పుడు టంగమని సౌండ్ వచ్చింది. సరే అండి, పాకం రెడీ అయిన తర్వాత మనం శనగిత్తనాలు అయితే ఇంకా పాకంలో పోసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఆ పాకం అంతా ఆ శనగిత్తనాలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా కొంచెం కష్టంగా ఉంటుంది తిప్పేటప్పుడు, గట్టిగా పట్టుకొని అలా గెంటితో గట్టిగా తిప్పుకోండి ఫ్రెండ్స్. మీకైతే పప్పు చెక్క అయితే పర్ఫెక్ట్గా వచ్చిద్ది, బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ సబ్స్క్రైబ్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ సబ్స్క్రైబ్ ఇవ్వడం వల్ల మన ఛానల్ వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియోని చాలామంది చూస్తారు, ఫాలో అవుతారు ఫ్రెండ్స్. అందుకే ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇలాంటి కుకింగ్స్ కానీ టెంపుల్స్ కానీ, నేను ఇక్కడ కర్ణాటకలో ఉంటా కాబట్టి మీకు ఫేమస్ టెంపుల్ని ప్రతి ఒక్క టెంపుల్ని మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియోలో ప్రతి ఒక్క వీడియో పెట్టడానికి నేనైతే చూస్తాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మనకైతే పప్పు చెక్క అయితే రెడీ అయింది. మా సార్ ఒక ప్లేట్ సాలదేమని ఇంకో ప్లేట్ కూడా తీసుకొచ్చి పెట్టాడు. అట్లా రెండు ప్లేట్లు అలా మనం ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని అలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ప్లేట్ కొంచెం నెయ్యి రాసుకొని దాంట్లో వేసుకొని బాగా అట్లా ఆరబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆరిన తర్వాత ఎలా వచ్చాయి చూడండి. పట్టుకుంటే అసలు దేని దానికి లెగిసి ఊడొచ్చాయి. తింటుంటే కూడా బాగా క్రిస్పీగా కరుం కరుం అని సౌండ్తో బాగున్నాయి ఫ్రెండ్స్, బాగా క్రిస్పీగా వచ్చాయి. అంతే ఫ్రెండ్స్, మనకైతే పప్పు చెక్క అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, subscribe. Thanks for watching friends. Bye.